మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కురముల గ్రామం లక్ష్మీనగర్ కాలనీలో శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ విగ్రహ ఆవిష్కరణలో పాల్గొన్న S C S T commission chairman Bakki Venkataiah, commission సభ్యులు రమావత్ రాంబాబు నాయక్ చేతుల మీదుగా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కమిషన్ చైర్మన్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం కమిషన్ ఎస్సీ ఎస్టీ హక్కుల పరిరక్షణ కోసం నిరంతరం పనిచేస్తుంది. ఈ వర్గాల ప్రజల అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని వారి హక్కులను భంగం కలిగిస్తే చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటూనే ఉన్నాము. అయినా కొంతమంది అక్కడక్కడ ఆటంకం కలిగిస్తున్నారు. వారిపై ఇప్పటికే అనేక శిక్షలు వేయించాము. ఎస్సీ ఎస్టీల హక్కుల పరిరక్షణకు కాపాడడానికి తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తుంది. గిరిజనుల అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని గిరిజన హక్కులను భంగం కలిగిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో కమిషన్ సభ్యులు రాంబాబు నాయక్, ఎస్సీ ఎస్టీల హక్కుల పరిరక్షణ రాష్ట్ర అధ్యక్షులు రమణ, గిరిజన సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు రాజు నాయక్, గిరిజన సంక్షేమ సంఘం రాష్ట్ర కోఆర్డినేటర్ సీను రాథోడ్ మరియు పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
గ్రామం నారపల్లి నారపల్లి గ్రామంలో ఈరోజు మన సేవాలాల్ మా మహారాజు గారి విగ్రహావిష్కరణ చేసుకోవడం జరిగింది.
నారపల్లి శ్రీ స్వామి మారా
నేను అందరికి కూడా మీ అందరికి కూడా జై భీమ్ తెలియజేస్తూ ఉన్నాను. మనం అందరం కూడా ఎస్సీ ఎస్టీ హక్కుల కోసం మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ ఎల్లప్పుడూ కూడా అండగా ఉండి పనిచేస్తూ ఉన్నది. మా రాంబాబు నాయక్ గారు కూడా, మా శంకర్ నాయక్ గారు కూడా మీ అందరి సమస్యలపై నిరంతరం కూడా మాకు తెలుపుతూ ఉంటారు. మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ అనేది మీరంతా చూస్తూ ఉన్నారు. అన్ని జిల్లాల్లో తిరిగి మరి ఎస్సీ ఎస్టీపై ఏం జరుగుతుంది, ల్యాండ్ కేసులు ఏంది, అట్రాసిటీ కేసులు ఏంది అని చెప్పి కూడా ఎక్కడ అన్యాయం జరిగినా కానీ మరి ఎస్సీ ఎస్టీ కమిషన్ కస్టోడిగా మీ అందరికి పనిచేస్తూ ఉన్నది. మీరు అందరూ దీన్ని ఉపయోగించుకొని మన హక్కుల కోసం ఎవరు ఆటంకం కల్పించినా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకునేందుకు కమిషన్ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఈ గ్రామానికి వచ్చి మా సోదరుమణులు మంచి పాట ద్వారా, సేవాలాల్ పాట ద్వారా, మమ్మల్ని అమ్మవారి పాట ద్వారా మా అందరినీ కూడా ఆనందపరిచిండ్రు.
అమ్మ
మరి మహిళ కృతజ్ఞత తెలియజేస్తూ అందరికి కూడా మా ఎస్సీ సోదరులకు అందరికీ కూడా జై భీములు నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను. జై భీమ్.
జై
ఈ ఈ సమక్ష మీ దృష్టికి వచ్చిందా సార్? ఇది ఇదేది సమక్ష మీ దృష్టికి ఏమైనా వచ్చిందా?
అమ్మ,
హక్కుల పరిరక్షణ గురించి వస్తేనే పరిష్కారం చేస్తాం.
మా ఎస్సీ ఎస్టీ సమస్యలపై ఎక్కడ హక్కులకు భంగం కలిగినా కానీ కమిషన్ అండగా ఉంటుంది. ఏదేమైనా వాళ్ళ కమిషన్ వాళ్ళ కోసం పనిచేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
రైట్.
నా పేరు దేవసో శ్రీనివాస్ నాయక్ రాథోడ్, గిరిజన సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకునిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు పెద్దల ఆశీస్సులతో సేవాలాల్ మహారాజ్ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసుకున్నాము. సో ఈ ల్యాండ్లో ఎవరైనా ఎస్సీ ఎస్టీల హక్కులకు భంగం కలిగించినా కానీ, ఇంకా ఎట్లాంటి బురద జల్లినా కానీ దీన్ని గిరిజన సంక్షేమ సంఘం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. సో మా కార్యక్రమాన్ని కానీ, గిరిజన హక్కులకే కానీ, మన ఎస్సీ ఎస్టీ సోదరుల హక్కులకు కానీ కానీ ఎవరైనా భంగం కలి కలిగించాలని కుట్రలు పన్నితే మాత్రం గిరిజన సంక్షేమ సంఘం అండగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాము. జై బోలో సేవాలాల్ మహారాజ్ కి జై, బోలో సేవాలాల్ మహారాజ్ కి. ఎస్సీ ఎస్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీల ఐక్యత.
ఇవాళ లక్ష్మీనగర్ కొరంల గ్రామ పంచాయతీ నారపల్లి ఏరియాలో పోచారం మున్సిపాలిటీ పరిధిలో ఇవాళ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ గిరిజనులు బంజారాల జాతికి ఒక ఆదర్శంగా అనేక కార్యక్రమాలు చేసిన ఆ మహనీయుడి ఎంతో పవిత్రంగా భారతదేశం వ్యాప్తంగా ఉన్న ఇరవై కోట్ల బంజారాలు ఆరాధ దైవంగా కొల్చే సేవాలాల్ మహారాజ్ని ఇవాళ ఈ ప్రాంతంలో లక్ష్మీనగర్ ప్రాంతంలో వారి విగ్రహ ప్రతిష్టను చేసుకోవడం చాలా ఆనందదాయకం. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ఎస్టీఎస్సీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య గారు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు రాంబాబు నాయక్ గారు, అదేవిధంగా దళిత ఎస్టీ ఎస్సీ బహుజనుల సంక్షేమ సంఘం అధ్యక్షులు, అదేవిధంగా మా గిరిజన సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు రాజు నాయక్ గారు, అదేవిధంగా కోఆర్డినేటర్ శ్రీనివాస్ నాయక్ గారు, అదేవిధంగా మా గిరిజనుల ఇంటలెక్చువల్గా పనిచేస్తున్న పాపులాల్ గారు, ఇక్కడ మా మహిళా నాయకురాలు అధ్యక్షురాలు స్వరూప గారు, అనేక మంది ఇవాళ బానోతు బుజ్జి గారికి అండగా నిలిచి వారి కుమార్తెకి గిఫ్ట్ డీడ్ చేసిన ఈ ప్లాట్ విషయంలో కొంతమంది దుష్టశక్తులు సహించలేక న్యాయపరంగా లీగల్గా కొనుగోలు చేసిన ఈ ఈ ప్లాట్ని గౌరవ ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టి ఎల్ఆర్ఎస్ రెగ్యులరైజ్ చేసుకొని, హౌస్ పర్మిషన్ తీసుకొని, మీటర్ తీసుకొని చట్టపరంగా ఎస్టీఎస్సీలకు ఉండాల్సిన హక్కులను భంగం కలిగిస్తూనే వారు న్యాయపరంగా అన్నీ చేసినా కూడా కొంత దుష్టశక్తులు దీన్ని వెంటాడి వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు. గౌరవ ఎస్టీఎస్సీ కమిషన్ చైర్మన్ గారు కూడా అన్నారు, ఎస్టీఎస్సీ కమిషన్లతో పాటు వారి ఎస్టీఎస్సీల హక్కులను భంగం కలిగిస్తే మేము అండగా ఉంటామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. వారి సమక్షంలో ఇవాళ మా శ్రీసంత్ సేవాలాల్ మహారాజ్ ఆశయాలను కొనసాగిస్తూ వారి ఆశీస్సులతో వారి ఆశయం కోసం పనిచేయడానికి ఒక రీసెర్చ్ సెంటర్గా ఈ ఏరియాని డెవలప్ చేద్దామని ఇవాళ ప్రారంభం చేయడం జరిగింది. విగ్రహ ప్రతిష్ట ప్రారంభించడం జరిగింది. వారి చేతుల మీదుగా ఇంత మంచి కార్యక్రమం జరగడం ఇది చాలా సంతోషదాయకమైన విషయం. ఇప్పటికే మా కుల సంఘ నాయకులు అనేక మంది వారి వారి కులాల నుండి సంఘాల నుండి మద్దతు ప్రకటించారు. మా హక్కులను కానీ వారి హక్కులను ఎక్కడ భంగం కలిగించినా దాన్ని తీవ్రంగా ఖండిస్తాం. ఎంతటి వరకైనా మేము ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము, అండగా ఉంటామని వారు ప్రకటించడం జరిగింది. వారి ప్రకటనకు వారి మద్దతు కూడా మేము ఇవాళ ధన్యవాదం తెలియజేస్తున్నాం. ఎక్కడున్నా ఎస్టీ హక్కు ఎస్టీ ఎస్సీల హక్కుల పరిరక్షణ కోసం ఐక్యమత్యం చాటుతూ మనం ముందుకెళ్లాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, గౌరవ ప్రభుత్వానికి న్యాయపరంగా అన్ని ట్యాక్సులు కట్టి న్యాయపరంగా పర్మిషన్లు తీసుకొని అంతా ఉన్నా కూడా ఇవాళ ఎస్టీఎస్సీలు ఈ మధ్యకాలం వారి మధ్యలో ఉంటే కొంతమంది దాన్ని సహించలేక కుట్రలు పడుతున్నారు. వాళ్ళ కుట్రల్ని పటాపంచలు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్, జై సేవాలాల్, సేవాలాల్ మహారాజ్ కి
సేవాలాల్ ఇవాళ మంచిగా పూజ చేసినాము. అందరు దయచేసి అందరు సార్లు వచ్చి పూజ చేసినాం సార్. కన్నార్కో నమ్మిల हमार देवजू हम गोर बाई నాయకులు, हम गोर నాయకులు చాకరీ कर रहे हम सारी जिंदा मलक सारी एगो चौ हमारे ఇష్టమైంది కోరిక దేవు.
పూర్తిగా చాకరీ కర్రేచా
జై సేవాలాల్.
జై.
పూర్తి చేస్తున్నాం. అన్ని అన్ని సార్లు వచ్చినారు, పూజ చేసినారు, మంచిగా చాకరీ చేసుకొని దండం పెడుతున్నాం సార్.
हम गोरवट छा मजार पूजित रहता और कत्तो जत्तो साई रे साई कर रहता। हमें गोरवटे ने हमें सेवालाल भक्ति हमें छे, हमें मजार सारलू से आताणे हमें जैसे आशीर्वाद देणो, हमें जैसे काय को आग पूजा करो कन केणो, हमें कोणी चमकाय छे। हमार देवेर मोट भक्ति छे हमार सेवालाल गुड़ी भंडार बाप से नमस्कार।
సేవలారే గుడి, సేవలారే గుడి.
జై.